పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. రిషికొండ ప్యాలెస్ ఇక ప్రైవేటుకే. రుషికొండ భవనాలపై తర్జన భర్జనలు. ప్యాలెస్పై పవన్ సమాలోచనలు, నిర్ణయం. ప్రైవేటుకు అప్పగించాలని కూటమి ఆలోచన. డిసెంబర్ నాటికి దీనిపై తుది నిర్ణయానికి కసరత్తు. భవనాలను టెండర్ల ద్వారా ప్రైవేటుకు ఇవ్వాలని. రెండేళ్లుగా రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారిన రిషికొండ ప్యాలెస్లో ప్రైవేట్ చేతికి వెళ్లిపోయే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో పర్యాటక ప్రాజెక్టు 543 కోట్లతో నిర్మించిన సీఎం కార్యాలయం ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి గుదిబండగా మారిపోయింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అమరావతి అభివృద్ధిపైనే దృష్టి పెట్టింది. దీంతో విశాఖ సీఎం క్యాంపు ఆఫీస్ అవసరం లేకుండా పోయింది. ఫలితంగా భారీ ఖర్చుతో అత్యంత విలాసవంతంగా నిర్మించిన ఈ ప్యాలెస్ను ఏం చేయాలన్న దానిపై ప్రభుత్వం గత ఏడాదిగా తర్జన భర్జన పడుతుంది. తాజాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఋషికొండ ప్యాలెస్లను మరోసారి సందర్శించడం తీవ్ర చర్చనీయాంశమవుతుంది. అయితే చంద్రబాబు డైరెక్షన్తోనే పవన్ ఈ భవనాలను పరిశీలించినట్లు వార్తలు గుప్పమంటున్నాయి. ఋషికొండపై ఏపీ టూరిజంకి సంబంధించిన రీసార్ట్తో పాటు ఒక ప్రైవేట్ రీసార్ట్ ఉండేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖను పరిపాలనా రాజధానిగా చేయాలని అప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించారు. ఇందుకోసం ఋషికొండలో సీఎంఓ నిర్మించాలని భావించారు. విశాఖ రాజధానిపై కొందరు కోర్టుకెళ్లడంతో నగరంలో రాజధాని నిర్మాణాలు చేపట్టకూడదని హైకోర్టు స్టే విధించిన సంగతి తెలిసిందే. దీంతో వైసీపీ ప్రభుత్వం పర్యాటక ప్రాజెక్టు పేరుతో రహస్యంగా సీఎం క్యాంపు కార్యాలయం నిర్మాణాన్ని చేపట్టింది. అప్పటికే ఉన్న 2 రీసార్ట్ల స్థానంతో పాటు కొత్త కొండను తొలగించి 9.88 ఎకరాల్లో 7 భవనాల నిర్మాణాలకు శ్రీకారం చుట్టింది. వీటికి సిఆర్జెడ్ అనుమతులు కూడా లభించాయి. ఎన్నికలకు సరిగ్గా 2 ఏళ్ల ముందు నిర్మాణాలు చేపట్టడంతో సమయం సరిపోలేదు. ఎన్నికల నాటికి 7 భవనాలకు గాను 4 మాత్రమే పూర్తయ్యాయి. విజయనగర, కళింగ, గజపతి, వెంగి బ్లాకులు అత్యాధునికంగా విలాసవంతంగా నిర్మించారు. ప్రభుత్వం మారిన తర్వాత విశాఖ రాజధాని ఆశలు ఆవిరయ్యాయి. దీంతో ఈ భవనాలు ఖాళీగా ఉండిపోయాయి. అత్యంత విలాసవంతమైన ఈ భవనాలను పర్యాటక ప్రాజెక్టుగా మార్చే అవకాశం లేదు. దీంతో వీటిని ఏం చేయాలన్న విషయంపై కూటమి ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతుంది. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొన్ని నెలల క్రితమే సందర్శించారు. వీటిని ఏం చేయాలన్న దానిపై నిపుణులతో పాటు ప్రజల నుంచి సలహాలు తీసుకుంటామని ప్రకటించారు. అది చెప్పి ఇప్పటికీ 6 నెలలు దాటింది. ఇప్పటివరకు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఈ భవనాల నుంచి ఎటువంటి ఆదాయం రాకపోగా వీటికి నెలకు 15 లక్షల విద్యుత్ బిల్లు వస్తున్నట్లుగా తెలుస్తుంది. 543 కోట్లు పెట్టి నిర్మించిన భవనాలను ఖాళీగా ఉంచడం సరికాదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు వీటిని ప్రభుత్వ అతిథి గృహాలుగాను, ఫంక్షన్ హాల్స్గాను వినియోగించాలని ఇప్పటికే అభిప్రాయాలు వ్యక్తం చేశారు. సేనతో సేన అనే పేరుతో విశాఖలో జనసేన ప్లీనరీ నిర్వహించారు. దీనికోసం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 3 రోజుల పాటు విశాఖలోనే మకాం వేశారు. ఈ సందర్భంగా ఆయన ఆకస్మికంగా రిషికొండలో ఉన్న భవనాలను సందర్శించారు. అందులో ఒక భవనంలో సీలింగ్ పడిపోయి నీరు లీకైన దృశ్యాలు బయటకొచ్చాయి. ఇప్పుడు ఇదే అంశం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. వెంటనే పవన్ తమ పార్టీ ఎమ్మెల్యేలతో పాటు పలువురు అధికారంలో అక్కడే చిన్నపాటి సమావేశం నిర్వహించారు.
ఆ భవనాలను ఎంత ఖర్చయింది, వాటితో ఉన్న సౌకర్యాలు, ఏం చేస్తే బాగుంటుందన్న విషయాలపై ఆరా తీశారు. దీనిపై అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మెట్రో నగర్లో ఉన్న విధంగా ఒక భవనంలో సైన్స్ మ్యూజియం ఏర్పాటు చేస్తే బాగుంటుందని సూచించారు. అయితే ఇందుకు పవన్ కళ్యాణ్ తిరస్కరించినట్లుగా తెలుస్తుంది. 543 కోట్లతో నిర్మించిన భవనాల్లో ఎగ్జిబిషన్ పెడితే ఆదాయం రాదని చెప్పినట్లు సమాచారం. అలాగే మరికొంతమంది ఈ భవనాలను గ్లోబల్ టెండర్గా పిలిస్తే ఫంక్షన్ హాల్ రూపంలో భారీ ఆదాయం వచ్చే అవకాశాలున్నాయని సూచించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ప్రైవేటు పెట్టుబడిదారుడు 543 కోట్లతో చేపట్టిన ప్రాజెక్టు నుండి ఎంత సంపాదించుకుంటాడో అదే స్థాయిలో వీటికి ఆదాయం వచ్చే మార్గాలను అన్వేషించాలని పవన్ అభిప్రాయం వ్యక్తం చేశారు. పవన్ రుషికొండ ప్యాలెస్ సందర్శన వెనక మాస్టర్ ప్లాన్ ఉందన్న వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. చంద్రబాబు ఆదేశాలతో పవన్ కళ్యాణ్ రుషికొండ భవనాలను పరిశీలించారన్న టాక్ వినిపిస్తుంది. టీడీపీ ప్రజాప్రతినిధులతో పాటు జనసేన పార్టీ నుంచి కూడా ఆ భవనాలను ఏం చేస్తే బాగుంటుందని నివేదిక ఇవ్వాలని చంద్రబాబు చెప్పినట్లు ఆ పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఫలితంగానే జనసేన తరఫున కూడా ఈ భవనాలపై ప్రభుత్వానికి నివేదిక వచ్చే ఆలోచనలు ఉన్నట్లు తెలుస్తుంది. ప్రధానంగా ఈ భవనాలను ప్రైవేటుకు అప్పగించాలని ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఒకేసారి టెండర్లు పిలిస్తే ప్రతిపక్షాలు, ప్రజల నుంచి కొంత వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుందని కూటమి ప్రభుత్వం భావిస్తుంది. అందుకోసం ముందుగానే ఈ భవనాల ప్రభుత్వానికి గుదిబండగా మారాయని, వీటిని వినియోగించకపోవడంతో శిథిలమవుతున్నాయన్న విషయాన్ని ఇప్పటి నుంచే ప్రజల్లోకి చొప్పించాలని ప్రయత్నాలు ఇస్తున్నట్లు టాక్ ఉంది. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు ఒకసారి దీనిపై నిర్ణయం ప్రకటించడానికి సిద్ధంగా లేరు. కూటమి పార్టీల సలహాలు, సూచనలతో పాటు నిపుణులు, ప్రజల అభిప్రాయాలను ప్రైవేట్ నిర్ణయం తీసుకుంటామనేలా ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం. ఈ భవనంపై ఈ ఏడాది డిసెంబర్లోగా ఒక తుది నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు కూటమిలో చర్చిస్తుంటున్నారు. ఆ తర్వాత టెండర్ల ద్వారా వీటిని ప్రైవేట్కు అప్పగించే అవకాశాలున్నట్లుగా తెలుస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.